గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానంగా అందుతున్నటువంటి అఫీషియల్, అన్అఫీషియల్ latest updates, వార్తాపత్రికల్లో ఉన్నటువంటి సమాచారం అన్నీ కలిపి మీకు ప్రధానంగా 4 విషయాలు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకటి, జాబ్ క్యాలెండర్ సంబంధించి 18,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి 18,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్లాన్ వేస్తున్నట్టుగా దిశాపత్రికలో రావడం జరిగింది. 2-3 రోజుల్లో ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనున్నట్టుగా రాయడం జరిగింది. ఇక అంతేకాకుండా 1:50 గ్రూప్ 1కు సంబంధించి ఒక 1:50 మాత్రమే తీసుకునే ప్రాబబిలిటీ ఉంది. ప్రాబబిలిటీ కాదు, 1:50 మాత్రమే తీసుకుంటామని చెప్పారు. ఎవరైతే హైకోర్టుని ఆశ్రయించినటువంటి అభ్యర్థులు వాళ్ళ నుంచి మీరు ఎంత తీసుకుంటారని వీళ్ళు అఫిడవిట్ అడగడంతో tgpsc కూడా మేము 1:50 మాత్రమే ఎంపిక చేయనున్నట్టుగా న్యాయస్థాన మార్గదర్శకాలకు అనుగుణంగా వారి అభ్యర్థులను పరిశీలించిన కమిషన్ 1:100 నిష్పత్తిలో ఎంపిక సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఇది రెండవ ప్రధాన విషయం. మూడవది, డిఎస్సి అభ్యర్థులకు పోస్ట్ పోన్ ఛాన్సెస్ ప్రాబబిలిటీ ఉంది అన్నట్టుగా అనుకుంటున్నారు. నాకైతే I'm not sure. మొత్తానికైతే వాళ్ళకి మాత్రం ప్రాబబిలిటీ ఉన్నట్టుగా ఒక గుసగుస అయితే వినిపిస్తుంది. ఇది మూడవ ప్రధాన విషయం. నాలుగవది, tgpsc గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ గ్రూప్ 3కి సంబంధించి యథావిధిగా పోస్ట్ పోన్ లేకుండా యాస్టీస్గా ఉండబోతున్నట్టు చాలా స్పష్టంగా అఫీషియల్గా అన్అఫీషియల్గా కూడా మనకు అర్థమవుతుంది. ఇక మరొక ప్రధానమైనటువంటి విషయం, గ్రూప్ 1 ఫలితాలు అతి త్వరలోనే, అంటే ఇవాళ రేపు ఎల్లుండి అన్నట్టుగా రోజు రేపు రేపు అని అంటారు. సో మొత్తానికైతే ఏదేమైనా ఒక 2-3 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు ఇస్తారు అనే గుసగుస కూడా నడుస్తున్నది. ఈ గ్రూప్ 1 ఫలితాలు మరి ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఇస్తారా, ఫైనల్కి ఇచ్చేసి వెంటనే ఫలితాలు పెడతారా, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మరొక ప్రధాన విషయం, ఎస్డబ్ల్యూఓకు సంబంధించినటువంటి మార్క్స్ విషయం. ఈ ఎస్డబ్ల్యూఓకు సంబంధించి కట్ ఆఫ్ ఎంత అని అంటారు. మొత్తానికి ఆ కట్ ఆఫ్ని చాలా వరకు అయితే ఒక అంచనా వేసినాం. ఈరోజు సాయంత్రం కానీ రేపు ఈవినింగ్ కానీ ఆ ప్రొసీజర్కు సంబంధించినటువంటి అన్ని విషయాలు చెప్తూ మీకు ఒక వీడియో కూడా అందించడం జరుగుతుంది. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత పెట్టగలుగుదాం. balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. balaji chirraboina యాప్. ఇక్కడ తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ మీకు గ్రూప్ 1, గ్రూప్ 2కు రెండింటికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. సిలబస్ టు సిలబస్ ఉంటుంది. మీకు ఎక్కడ కూడా మీరు పెట్టినటువంటి డబ్బులకు రెట్టింపు నాలెడ్జ్ ఉంటుంది తప్ప మీకు నష్టం జరగదు. డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 ఫోర్త్ పేపర్ చదవని వాళ్ళు ఒకసారి తీసుకొని చూడండి, మీకు షార్ట్గా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంది. మేము అప్లోడ్ చేయాల్సినటువంటి అన్ని వీడియోస్ కూడా ఈ 2 డేస్లో, ఎందుకంటే ఆల్రెడీ 30, 32, 33 డేస్ మాత్రమే ఉంది కాబట్టి ఈ 2 డేస్లో కంప్లీట్గా వీడియోస్ ఇచ్చేస్తాం. ఇది do or die channel సంబంధించి, balaji chirraboina యాప్కి సంబంధించి కొంతమంది తగ్గించండి సార్ అని అడుగుతారు. వీలుని చూసుకొని రేపు తగ్గిస్తే తగ్గిస్తాం. Thank you అండి.